Nellore Vedayapalem Tyagaraja వీధి నందు వెలసి ఉన్న త్యాగరాజ స్వామి దేవస్థానం నందు శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీరామచంద్రుడికి సీతమ్మ వార్లకు కళ్యాణ మహోత్సవాన్ని వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దాతలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని వీక్షించారు.
హారము హనుమంతునికి బహూకరణ జరుగుతున్నది. సినిమాల్లో ఏదో చూపించినారు, ఆయనలో ఆంజనేయ స్వామి కొరికాడు అరికాడని రామాయణంలో ఎక్కడా చెప్పబడలేదు. ఆయన మహాజ్ఞాని ఆంజనేయ స్వామి. వేద విద్య ఎందు కానీ పరాక్రమం ఎందు కానీ చాలా గొప్పవాడు. అంతేగాని కొరికాడు అరికాడు అనేటువంటిది ఎక్కడా రామాయణంలో చెప్పబడలేదు. అట్లాంటిది సీతమ్మ వారు ఆంజనేయ స్వామికి ఇచ్చేటువంటి ముత్యాల హారం చూడండి, నమస్కారం చేసుకోండి. ముత్యము మనస్కారకం కాబట్టి మనసు ప్రశాంత చెందుతుందట ఆ యొక్క దర్శనం చేస్తే. వాద్యం ఆయన వాద్యం ధ్రువంతే రాజావరణ. మనం ఈరోజు ధారణ చేసేటువంటి పూల కిరీటము రెండు చూపిస్తున్నారు. ఆ రోజులో చెప్పబడిన మంత్రం చూడండి, అందరూ పలకండి. ఆయన బ్రహ్మజే నాకే వినిపిలా, ఆయన ఎక్కడో ఉంటాడు రాముల వారు. అంటే ఇది ఆనాటి కాలంలో జరపబడినటువంటి చూడండి, ఆనాటి కాలం రెండు మాటలు ఎందుకు చెప్తున్నానయ్యా అంటే ఒక అరుదుగా జరపబడేటువంటి సన్నివేశం ఇది. అదే చూడండి, వింజామర గాని ఛత్రము గాని కిరీటము గాని అదే విధముగా ఉంది రాముల వారి యొక్క పట్టాభిషేకాన్ని ఆనందోపేతమైనటువంటి ఇంద్రుడు కూడా 100 కమలములతో కూడినటువంటి మంచి
ఓం శ్రీ సీతాయే నమః, ఓం జానక్యే నమః, ఓం దేవ్యే నమః, ఓం వైదేహ్యే నమః, ఓం రాఘవప్రియాయే నమః, ఓం రమాయే నమః, ఓం అవనిసుతాయే నమః, ఓం రామాయే నమః, ఓం రాక్షసాంతర్మృగాణ్యే నమః, ఓం రత్నగుప్తాయే నమః, ఓం మాతుంగిన్యే నమః, ఓం మైథిల్యే నమః, ఓం భక్తసంసదాయే నమః, ఓం పద్మాక్షదాయే నమః, ఓం పంచనేత్రాయ నమః, ఓం శ్రీకృష్ణాయ నమః.